Kurnool జిల్లాలో నిస్వార్థ సేవకు మారుపేరుగా నిలుస్తున్న సద్గురుదత్త krupalayam సేవలు చూసి ప్రజలంతా జేజేలు కొడుతున్నారు. ఇప్పటికే గత 13 సంవత్సరాలుగా kurnool పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో ఎంతో మంది పేదల ఆకలి తీరుస్తున్న సద్గురుదత్త krupalayam వారు ప్రస్తుతం kurnool జిల్లాలోని చనిపోయిన వారిని దహన సంస్కారాలు చేసేందుకు హిందూ శ్మశాన వాటికలో కొత్తగా అపరకర్మ రూమ్లను ఏర్పాటు చేశారు.
వ్యవస్థాపకులు శ్రీ గురు చంద్రశేఖర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో వన్ టౌన్ జమ్మిచెట్టు ఏరియాలో హిందూ శ్మశాన వాటికలో అపరకర్మ రూములను ఏర్పాటు చేయడం జరిగినది. అపరకర్మ రూములు మరియు శివాలయంను మాతృశ్రీ కృష్ణకుమారి మాత చే ప్రారంభించడం జరిగినది.
వారి పార్థివ దేహాన్ని వైకుంఠ రథం ద్వారా శ్మశాన వాటిక వరకు తీసుకువెళ్తారు. ఆ తర్వాత చనిపోయిన పార్థివ దేహానికి అంత్యక్రియలు నిర్మించేందుకు అక్కడ ఉచితంగా వారి కర్మకాండలను సైతం జరిపించేందుకు అన్ని సౌకర్యాలతో కూడినటువంటి ఏర్పాట్లను పూర్తి చేశారు. గత 13 సంవత్సరాలుగా పేదలకు ఉచితంగా ఈ సేవలు నిర్వహిస్తున్న ఎంతోమంది రిటైర్డ్ ఉద్యోగస్తులు సైతం తాము స్వచ్ఛందంగా ఈ సేవా కార్యక్రమాలలో పాల్పంచుకుంటామని ముందుకు వస్తున్నారు.
ఇక్కడ అన్ని సేవలు ఉచితంగా చేయడం జరిగింది. సద్గురుదత్త krupalayam తరఫున గురువు గారు ఆధ్వర్యంలో ఫ్రీజర్ బాక్సులు అయితేనేమి, వైకుంఠ రథాలు అయితేనేమి, కాష్టం అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా ప్రజలందరికీ మా గురువు గారు ఉచిత సేవలు అందించాలని చెప్పి సంకల్పంతో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి గురువుగారి సమక్షంలో మేము ఆయన అడుగుజాడల్లో మమ్మల్ని నడిపిస్తున్నారు. ఈ సేవలు చేయడం మాకెంతో సంతోషకరంగా ఉంది.